చిత్రా పౌర్ణమిని పురస్కరించుకుని ఏప్రిల్ 23వ తేదీన వెదురుకుప్పం మండలం ఎగువ కన్యకాపురంలో వెలసిన శ్రీ మరకత లక్ష్మీ సమేత శ్రీ సిద్ధేశ్వర క్షేత్రంలో లోక కళ్యాణార్థం ప్రతాప్ స్వామీజీ ఆధ్వర్యంలో త్రిమూర్తుల కళ్యాణం నిర్వహించనున్నారని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి తెలియజేశారు. ఒకే సమయంలో త్రిమూర్తుల కళ్యాణం చాలా అరుదుగా జరుగుతుందని, ఇలాంటి కళ్యాణం చూడడం వల్ల సర్వపాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయని ప్రజలు త్రిమూర్తుల కళ్యాణానికి తరలిరావాలని పిలుపునిచ్చారు. రాత్రి వీరాంజనేయ నాటక మండలి ఆధ్వర్యంలో నాగబాలమ్మ వీధి నాటకం జరుగుతుందని, విచ్చేసే భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాలుంటాయని వివరించారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, తిరుమలయ్య, ధనంజయ రెడ్డి, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
త్రిమూర్తుల కళ్యాణోత్సవం చేస్తే ఎంతో ముక్తిదాయకము. దీన్ని రేపు ఎగువ కన్యకాపురంలో మన పూజ్యశ్రీ ప్రతాప్ స్వామీజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రేపు సాయంత్రం 6 గంటలకంతా అక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ముఖ్యంగా రేపు సాయంత్రం 6 గంటలకు సంగీత కార్యక్రమాలు, అలాగే కళ్యాణోత్సవము, అన్నదాన కార్యక్రమాలు, అలాగే వీరాంజనేయ నాట్య కళా మండలి ఆధ్వర్యంలో మన పొన్నాల జేజిరెడ్డి ఆధ్వర్యంలో బాలనాగమ్మ నాటకం కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి రేపు ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆ బోలో శంకరుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.